హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు AnanthaShakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు AnanthaShakthi వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
ఉప్పు నొప్పు అని చెప్పేసేసి ఏదో కొత్త కాన్సెప్ట్ మార్కెట్లో రన్ అవుతుంది. ఇంతకీ ఏంటది అండ్ దాని గురించి మామూలుగా అది ఎవరో చెప్పింటే నేను విన్నప్పుడైతే అరే ఇది ఆల్రెడీ కాన్సెప్ట్ మా సార్ చెప్పినాడు రా బాబు అంటే మనం ప్రీవియస్గా చేసిన వీడియో ఒకటి చూపించినాను అనమాట. ఏ లేదు ఇది ఎప్పటి నుంచో ఉంది అని చెప్పేసేసి అంటే అట్లా కాదురా ఇది పర్టికులర్ దాన్ని ఏదో చెప్పినాడు ఆయన, ఒకసారి ఇను అని చెప్పేసి వీడియో షేర్ చేశాను. కట్ చేస్తే అది ఒప్పో నొప్పోనే ఒళ్ళు నొప్పులనే ఏదో ఉంది.
Opanopan అంటే అదేనో ఒప్పో మొబైల్ వివో మొబైల్ కాదు, దాన్ని Opanopan అంటారు ప్రవీణ్. Opanopan అది ఏదంటారు చూడు, మన ఇంటి చింతకాయ మనకి పులువు, అది సామెత ఉంది, మన ఇంటి కూర మనకే నచ్చదు అన్నట్టు. ఇప్పుడు Opanopan అనేది ఇప్పుడు ట్రెండింగ్ ఉంది. దాదాపు అంటే మనము ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ దీనికి సంబంధించిన వీడియో చేసాం, బట్ మనకు అంత ఇది లేదు కాబట్టి మనం పెట్టిన టైటిల్ ఏంటి, ఇప్పుడు Opanopan అనేది ఎక్కడో వేరే దేశాల నుంచి వచ్చిన వర్డ్ అది. దీనికి సంబంధించిన ఇప్పుడు ఇతిహాసాలు పురాణాలు ఇవన్నీ ఉన్నాయి. వీటిలో వీటికి సంబంధించిన సబ్జెక్ట్ మనం మాట్లాడుకుంటున్నాం. ప్రతి ఒక్క ఏ వీడియో చేసినా ఒక మూలం నుంచే తీసుకొని వచ్చి మాట్లాడుతున్నాం. బట్ వీళ్ళు ఏం చేశారంటే మొత్తం నేను చెప్తున్నా కదా ప్రవీణ్, మన భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లో ఆధ్యాత్మికానికి సంబంధించి ఆది గురువు లాంటిది. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఏదైతే ఫాలో అవుతున్నారో అదంతా మెటీరియల్ మన భారతదేశంలోనేది. వాళ్ళు తీసుకెళ్ళి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు కాపీ చేసి పేస్ట్ పేస్ట్ చేసి మళ్ళీ మన దగ్గరికి పంపిస్తున్నారు. దాన్ని మనం ఆ బుక్కుల్స్ ఆ టైటిల్స్ అవన్నీ చూసేలోపు ఇదేదో కొత్తగా ఉంది, కొత్తగా ఉన్నాయని దాన్ని చదువుతున్నారు.
పదాలు కొత్తగా ఉన్నాయి.
కానీ
ఏం లేదు సార్, అది ఎట్లుందంటే బుక్ లోపల ఉన్న మ్యాటర్ ఒకటి పాతదే, అట్ట కొత్తది.
కొత్తది కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మన సబ్జెక్ట్కి దానికి ఎటువంటి సంబంధం ఉండదు. వచ్చేసి పూర్తి డెప్త్ ఉంటాయి. ఇప్పుడు థియరీకి ప్రాక్టికల్కి తేడా ఉంటుంది. మన ఇతిహాస పురాణాలు అనేది ప్రాక్టికల్. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ పుట్టిందే మన భారతదేశంలో. అలాంటప్పుడు ఇది ప్రాక్టికల్ అవుతుందా, అది ప్రాక్టికల్ అవుతుందా?
ఏన్షియంట్ టైమ్స్ అది హవాయియన్స్ యూజ్ చేసే ప్రేయర్ టెక్నిక్ అని చెప్పేసి అన్నారు సార్.
మళ్ళీ దానికి బీజం ఎక్కడిది, మంది ఎక్కదా?
అదే సార్, అంటే వాళ్ళది ఏజ్ ఆఫ్ టైం ఉంటుంది చూడండి సార్, వాళ్ళ రిలీజియన్ కానీ వాళ్ళ కల్చర్ స్టార్ట్ అయినది ఉంటుంది కదా సార్.
అవును, కల్చర్.
ఆ టైమింగ్ ఈ టైమింగ్ సనాతన ధర్మ టైమింగ్ ఉంటుంది కదా, ఆ టైమింగ్ చూస్తే చాలా వేరియంట్ ఉండేది చూపించినారనమాట.
అవును,
అరే ఇది ఈ టైంకి ఉంది అంటే ఇది ఈ టైంకి నుంచి ఉందిరా లెక్క ప్రకారము అని చెప్పేసి అంటే అది డిస్కషన్ చాలా ప్రొలాంగ్ అయింది సార్.
ఓకే.
కానీ కట్ చేస్తే మీరు అనే మాట ఏదైతే ఉందో అది ఒక సింగిల్ మాటలు చెప్పలేకపోయినా నేను.
అది ఎందుకంటే బీజం పడింది ఇక్కడ ప్రవీణ్. అసలు సనాతన ధర్మంలో ఈ సమస్యకు పరిష్కారం లేనిదే లేదు. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం అనేది మన దగ్గర ఉంది. అది మూలం మన భారతదేశం అనేది సమ ఆధ్యాత్మికానికి సంబంధించి. బట్ మన వాళ్ళ దరిద్రం ఏంటంటే చెప్పాను కదా, అసలైన దాన్ని పక్కన పెట్టేసి వేరే దాన్ని ఫాలో అవుతున్నారు. మనము త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ అసలు ఓపెన్ ఓపెన్ ఒకసారి నువ్వు ఒకసారి ఎక్కడన్నా ఈ టైటిల్ పైన వీడియోస్ ఉంటే చూడు, దాంట్లో సారాంశం అంతా మనం త్రీ ఇయర్స్ బ్యాక్ చేసిన వీడియోలో సారాంశమే ఉంటుంది.
ఓకే,
Opanopan అంటే అసలైనది ఏంటంటే ప్రేమతత్వము, కృతజ్ఞత భావము, క్షమాగుణం, ఈ మూడింటిని కలిపి Opanopan అనేది క్రియేట్ చేసి, ఇప్పుడు మనం యూనివర్స్ సిద్ధాంతం గురించి మాట్లాడుకుందాం. విశ్వం యొక్క సిద్ధాంతం. విశ్వం యొక్క సిద్ధాంతం ఏంటి? మనం విశ్వానికి ఏదైతే తిరిగిస్తామో అదే మనకి ఇస్తుంది. అలాంటప్పుడు ఏముంటాయి, ఒక విశ్వానికి ఒక లెక్కలు ఉంటాయి. నువ్వు ఎటువంటి వ్యక్తిత్వంతో ఉంటే నేను నీకు అటువంటి వ్యక్తిత్వంతో తిరిగిన రిజల్ట్ ఇస్తానంటుంది. మనం ఇప్పుడు మనకు అనుకున్న జరగాలంటే మా ఒక వ్యక్తిత్వంతో, అంటే ఎథిక్స్ తో కూడిన వ్యక్తిత్వం ఉండాలి. ఎథిక్స్ అంటే ఏంటి? ప్రేమతత్వము, కృతజ్ఞత భావము, క్షమాగుణం అనేది ప్రతి ఒక్క వ్యక్తిలో ఉండాలి.
అంటే మీరు చెప్పిన టెక్నిక్ అయితే నేను మామూలుగా యూజ్ చేసిన సార్. లైక్ ఏంటంటే ప్రవీణ్ చిన్న విషయం ఉన్నా కానీ thank you చెప్పడం, అవతల వాళ్ళకి ఆ thank you చెప్పడం ఎట్లాంటిది అంటే వాళ్ళ వర్క్ రికగ్నైజ్ అయినది ఉంటుంది. సింపుల్గా ఒక చిన్న వ్యక్తి ఆటో డ్రైవర్కి వాడు మన మన లొకేషన్కి దించింటాడు. మీరు లాస్ట్ టైం మనం ఆఫ్ లైన్ ఆఫ్ కెమెరా మాట్లాడినప్పుడు చెప్పిన మాట,
అదే Opanopan.
ఆటో డ్రైవర్ కూడా thank you చెప్పి ఇవ్వడం వల్ల వాడు హ్యాపీగా ఉంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి ఎక్కడి వరకు పనిచేస్తుంది, నీకు ఎక్కడి వరకు పనిచేస్తుంది అని పక్క పెడితే జస్ట్ నువ్వు అని చూడు, వాడి ఫేస్లో స్మైల్ వస్తుంది అన్నారు.
అవును అవును
నేను అది ట్రై చేసినప్పుడు నాకు వాడు ఇట్లా thank you చెప్పే లోపల ఆటో నుంచి వాడు ఇట్లా తొంగి ఇట్లా చూసి ఇట్లా తొంగి చూస్తున్నాడు సార్.
ఫేస్ తీశాడు. అవును
అంటే ఇక్కడ ఏంటంటే నాకు అనిపించా అంటే ఒక వాడి వర్క్ రికగ్నైజ్ చేయడం కానీ, వాడు అంత సేఫ్గా తీసుకొని వచ్చినాడు కదా లెక్కకి, సో అవి కానీ, అండ్ ఇక్కడ మన ఎంప్లాయీస్ కానీ వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అరే ఇది బాగా చేసినవరా గ్రేట్ ఇది అని చెప్పేసి వాడి వర్క్ గుర్తించడం కానీ, ఈ టైప్లో మీరు చెప్పినట్టు కొన్ని చిన్న చిన్నవి, మరి నేను అంత పెద్దగా ఇంప్లిమెంట్ చేసినా అని అబద్ధం చెప్పలేను.
అవును అవును అవును
చిన్న చిన్నవి అయితే నా చేతిలో ఏవైతే పాసిబుల్ ఉందో అవి ఇంప్లిమెంట్ చేసినప్పుడు నేను చేసే వర్క్లో చాలా డిఫరెన్సెస్ అయితే వచ్చినాయి సార్.
అవును.
అంటే నేను చేసేటప్పుడు కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు కానీ అదైతే అమేజింగ్ అనే చెప్పుకోవాలా. కానీ మీరు చెప్పినది అయితే ఇంప్లిమెంట్ చేసినప్పుడు నాకు బాగా
అదే ఇంకోటి ఏమంటే ఇక్కడ సీక్రెట్ ఏంటంటే, మనం thank you చెప్పినాడు వాళ్ళ ఫేస్లో ఎక్స్ప్రె ఎక్స్ప్రెషన్స్ ఒకటే కనిపిస్తాయి, కానీ ఇన్నర్గా వాళ్ళు మనల్ని బ్లెస్ చేస్తారు.
అనిపించింది.
ఆ విషయం మనకు తెలియదు. ఒక వ్యక్తి ఆనందంగా మన వైపు చూశాడంటే ఏంటి, ఇన్నర్ గా మనల్ని బ్లెస్ చేస్తున్నాడు. అసలు ఈ విషయం యొక్క సిద్ధాంతం ఏంటి తెలుసా? జస్ట్ అక్కడ జరిగేది just one or two seconds జరుగుతుంటది. కానీ ఆయన ఎప్పుడైతే బ్లెస్ చేస్తాడో ఆయన మన కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుకున్నాం. అక్కడ పాజిటివ్ కర్మ అనేది మన దాంట్లో ఒకటి యాడ్ అవుతుంది. ఎందుకంటే ఆయన బ్లెస్ చేసినప్పుడు ఎవరిని బ్లెస్ చేశాడు?
நேரம் ஒரு எயிட் ஹவர்ஸ் அவங்க கூட ஸ்பெண்ட் பண்ணுற மாதிரியான இருக்கு.
మనల్ని బ్లెస్ చేశాడు.
ஸோ.
అంటే అక్కడ మనస్ఫూర్తిగా ఆయన ఏమనుకుంటాడు, thank you చెప్పాడు కాబట్టి ఈయన బాగుండాలని కోరుకుంటాడు మనుషులు. అంటే అప్పటిదాకా ఆయనకి ఎవరు thank you చెప్పలేరు. మనం thanks thank you చెప్పిందేమో వీళ్ళు బాగుండాలని మనసులో కోరుకుంటాడు.
ఎస్,
అక్కడ మనం మంచి పని చేసాం కాబట్టి మన మన అకౌంట్లో ఒకటి కర్మ అనేది పాజిటివ్ కర్మ అనేది యాడ్ అవుతుంది, క్రియేట్ అవుతుంది.
అకౌంట్లో క్రియేట్ అయి ఉంటుంది.
అలాంటప్పుడు ఏమంటే ఇవన్నీ చిన్న చిన్న, ఇప్పుడు నువ్వు చెప్పావు చూడు, నేను పెద్ద పెద్ద చేయకపోవచ్చు, చిన్న చిన్నవి చేస్తుంటాను. మనిషి ఇలాంటి చిన్న చిన్నవి చిన్న చిన్న స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే జస్ట్ ఇలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ పోయినప్పుడు ఏమంటే మనకు తెలియకుండానే మనం మొత్తం మన క్యారెక్టర్ ఒక పాజిటివ్గా క్రియేట్ అయిపోతుంది. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా మనం ఎప్పుడు, నేను చెప్తుంటా సాక్షిభూతంగా సాక్షిభూతంగా అంటుంటా, ఆ సాక్షిభూతం అంటే అక్కడ పనిచేస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే దాన్ని ఒక క్యాజువల్ గా చూడగలుగుతామో, అంటే ఎంత పెద్ద సమస్య అయినా క్యాజువల్ గా చూడగలుగుతామో దాన్ని సాక్షిభూతంగా. అది ఎప్పుడు వస్తుంది? ఇలాంటి వ్యక్తిత్వం, ప్రేమతత్వము, కృతజ్ఞత భావము, క్షమాగుణం ఎప్పుడైతే మనలో ఉంటాయో మన క్యారెక్టర్ కూడా చేంజ్ అవుతుంది.
ఎస్,
చేంజ్ అయినప్పుడు ఏమవుతుందంటే వచ్చే ప్రతి సమస్యను మనకు అనుకూలంగా మార్చుకోగలుగుతాము. సరే, ఈ సమస్య వచ్చింది కాబట్టి దీనిపైన బలంగా నిలబడదామనే మెంటాలిటీ బిల్డ్ అవుతుంది. ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఫస్ట్ మన క్యారెక్టర్ మారాలి. మన క్యారెక్టర్ మారాలంటే ఇప్పుడు మనం మనం మాట్లాడుకుంటున్నట్టు opanopan అంటే ప్రేమతత్వము, కృతజ్ఞత భావము, క్షమాగుణం. ప్రతి ఒక్కరు వాళ్ళ వ్యక్తిత్వంలో ఈ మూడు చేర్చుకున్నారు అనుకోండి, వాళ్ళ యొక్క లైఫ్ అనేవి అద్భుతంగా లీడ్ చేయగలరు.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, సో అట్ట కొత్త చేసిన పాత చేసిన మన దగ్గర ఆల్రెడీ సనాతన ధర్మాలో ఈ kind of techniques already existing అనేది సార్ వాదన. అండ్ నేను కూడా చూసిన కాడికి ఈ ఓపెన్ ఓపెన్ టెక్నిక్ కానీ సార్ చెప్పిన విధానానికి కానీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉందా, ఈవి జడ్జిమెంట్ చేయకుండా నేను దాన్ని ఇంప్లిమెంట్ చేసిన విధానంలో నేను ఫీల్ అయినది చాలా పాజిటివ్ వేలో ఫీల్ అయ్యాను. సో మీరు కూడా మీ లైఫ్ టైంలో మీ లైఫ్ టైంలో ఒక రోజులో ఒకసారి ఈ టైప్ ఆఫ్ టెక్నిక్ యూజ్ చేసి చూడండి. అండ్ ఆ చిన్న మిరాకిల్స్ మీరు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.